హాయ్ అండి. కార్తీక మాసంలో అన్నా చెల్లెల పండగ అండి. మీకు ఎవరికైనా తెలుసా? కార్తీక మాసంలో అన్నా చెల్లెల పండగ అంటుంది ఏంటి సంధ్యక్క, రాఖీ పండగ రోజు కదా అన్నా చెల్లెల పండగ అంటారు అనుకుంటారా? కాదండి, కార్తీక మాసంలో కూడా ఈ విధియా రోజు అయితే అన్నా చెల్లెల పండగ అండి. అసలు ఎందుకు వచ్చిందో కూడా తెలుసుకున్నాం మనము. ఒకసారి కార్తీక మాసంలో విధియా రోజున యముడు తన సోదరి ఇంటికి వెళ్ళాడంటండి. యముడు సోదరి పేరు యమున అండి. ఈ యమున తన సోదరుడి ఇంటికి వస్తున్నాడు అని ఆనందపడిపోయి ఎంతో సంతోషంతో తనకి వచ్చిన పిండి వంటలన్నీ అయితే తన చేత్తో తనే స్వయంగా చేసి తన సోదరుడికి అయితే పెట్టిందండి. ఆ సోదరుడు ఆ పిండి వంటలన్నీ తిని ఎంతో ఆనందపడిపోయి యమధర్మరాజు ఏదైనా ఒక కోరిక కోరుకోమని తన చెల్లెలకైతే చెప్పాడండి. అప్పుడు ఆమె అడిగిందండి, కార్తీక మాసంలో శుద్ధ విధియా రోజు ఈ లోకంలో ఎక్కడున్నా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరులకు ఆయురారోగ్యాలని ప్రసాదించమని అడిగిందండి. ఈ కోరికకి యమధర్మరాజు చాలా సంతోషపడి అలాగే అని వరమిచ్చారండి. మీరు కూడా అలాగే వెళ్ళి భోజనం చేయండి.